Good morning Bhuvanagiri. నేను స్టార్టింగ్ పన్నెండు వేలు వచ్చినప్పుడు వచ్చిన ఈ ఊరికి. అక్కడ స్టోర్లో మీటింగ్ పెట్టినాం, చాలా మంది వచ్చారు, ఫోన్లు పట్టుకురు, బయటికి లోపల తిరిగారు. తలనొస్తుందని టీ తాగడానికి పోయారు లీడర్లు, ఆకలి అవుతుందని పోయారు, మధ్యలో దీనికి కూడా పోయారు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కూడా వస్తారు, వాళ్ళు మాత్రం ఆడనే ఊరు. నేను మాత్రం ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని దీనికన్నా మించిన లైఫ్ లేదు, నేను లేకపోయినా నా ఫ్యామిలీ మూడు తరాలు సెట్ అవుతుందని దీన్ని కూడా ఆపుకున్నా, నీళ్ళని కూడా ఆపుకున్నా. ఆకలైనా ఓర్చుకొని అన్ని మూసుకొని పని చేసుకొని ఇప్పుడు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల యాభై. ప్రతి మనిషికి భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి, అవునా కదా? మెయిన్ లీడర్లకు చెప్తున్నా, దండం పెట్టి సార్ వాళ్ళకి, బయటికి లోపలికి బయటికి లోపలికి మీరు ఏం చేస్తే పక్కన అదే చేస్తారు. చాలా మంది వాట్సాప్ ఓపెన్ చేసి ఫోన్లు చూస్తారు. నూట యాభై మూడు వందలు సినిమా పోతే పిల్లలకు డైపర్లు వేస్తాం, సమోసాలు పాప్కార్న్ మొత్తం తీసుకొని అడ్వాన్స్ గా లోపల కూర్చొని ఫోన్ సైలెంట్ పెట్టుకొని ఉంటాం. ఆడ ఎవరెవరు పొడిచినా ఎవరెవరు ప్రేమించుకున్నా మనం బయటకు వస్తే మన కొంపలు ఏం మునిగిపో, అవునా కదా? అదే నువ్వు ఒక గంట అయినా మైండ్ ఓపెన్ చేస్తే నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీ మూడు తరాలు సెట్ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. నీ స్టార్టింగ్ జాయిన్ అయినప్పుడు మా ఊర్లో ఒక ఆయనకు చెప్పిన, మూడు కార్లు ఉన్నాయి, ఒక ఆటో ఉంది, వాళ్ళ ఫ్యామిలీ పిల్ల అందరు సెటిల్మెంట్ అంటే అంత ఆస్తులు ఏం అంటే అంత కోటీశ్వర్లు ఏం కాదు. వాళ్ళ మేడం ఒక మీటింగ్ వచ్చింది, పది మంది చెప్పింది, ఏ ఇలాంటి మస్తు చూసిన వచ్చిపోయింది అని పది మందిని జడగొట్టింది. ఒక మూడు నెలల క్రితం వాళ్ళ ఆయనకి అప్పులు బాగా అయ్యి లాక్డౌన్ లో కార్లు మొత్తం అమ్మేసుకొని ఒకటే ఆటో నడుపుకుంటూ నాగోల్ చౌరస్తాలో అటెంటాక్తో కాళ్ళు చేతులు పడిపోయి పడ్డాడు. సుప్రా హాస్పిటల్లో పెట్టిరు, పదకొండు లక్షలు అయినాయి. పదకొండు లక్షలు అయినాక మా దగ్గర డబ్బులు ఏదైనా తీసుకుపోయి గాంధీలు వేసిర్రు. ఆ గాంధీలో ఇరవై ఏడు రోజులు ఉండి ఈ కారు ఈ చేయి పని చేస్తారని తీసుకొచ్చి ఇంటికాడ పడేసిర్రు. ఇప్పుడు ఆ ఆటో బాబు నడిపించుకుంటూ ఇంటికాడ ఇడ్లీ దోశలు చేసుకుంటూ మొత్తం రోజు ఊర్లో మొత్తం అమ్ముతుంది. నాది అదే ఊరు వచ్చే టైం నేను కనపడని ఈ రోజు వచ్చింది. నేను పొద్దున ఇడ్లీ అమ్ముతున్నా, ఎవరని బయటికి వెళ్ళి చూసినా మైక్ పెట్టుకొని ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ అంటుంది. ఇప్పుడు ఇడ్లీ దోశ ఇంటి ముందుకు వస్తే కొంటురా? ప్రతి ఒక్కరు ఇళ్ళలో చేసుకుంటారు. వచ్చి నేను నిలబడితే అక్కాని దండం పెడతాను, రెండు కాళ్ళ మీద పడ్డది నా కాళ్ళ మీద. చౌటు పొలాలు అక్క ఉంటదంట, దీంతో పాటు బిజినెస్ కూడా చేసుకో, స్కూల్ ఆయమ్మకి ఇంత వస్తుంది అని నా ఫోటో పెట్టిందంట. అయ్యో ఈ ఆయమ్మది మా ఊరనే నేను స్టార్టింగ్ మీటింగ్ పోయినా అని తల గుద్దుకొని వచ్చి రెండు నా కాళ్ళ మీద పడ్డది.
దండం పెట్టి చెప్తున్నా, వయసు ఉంది ఇప్పుడు, కాళ్ళు ఉన్నాయి, చేతులున్నాయి, మన సారు సంపాదిస్తున్నాం, మనం సంపాదిస్తున్నాం. ఏది శాశ్వతం కాదు, అవునా కదా? ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకొని నాకు అప్పుడు అనిపించింది, అమ్మా నీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, వయసు ఉందని మురిసిపోవద్దు, ఆస్తులు నేను మురిసిపోవద్దు, కోట్ల ఆస్తున్న ఆరోగ్యం ఇంపార్టెంట్. నువ్వు లేకపోయినా నీ ఫ్యామిలీ మూడు తరాలు సెట్ అవుతుంది. చెయ్యొచ్చా లేదా? గట్టిగా కొట్టండి క్లాస్ కొడితే. మీకు కూడా చెప్తున్నా, మీ కోటీశ్వర్లు, మీ ఫ్యామిలీ, మీ చుట్టాలు పక్కాలు మీలాగున్నారా? మీకు ఎంత ఆస్తున్నా పదివేలు ఇస్తురా? మీకు అవసరం లేకున్న ప్రొడక్ట్ ఆరోగ్యం గురించి ఆర్కుంచి మీ ఫ్రెండ్స్ కో, మీ చుట్టాలకు, పక్కాలకు ఈ బిజినెస్ షేర్ చేస్తే మీరు భూమి మీద లేక చనిపోయినా కూడా రేపటి రోజు వాళ్ళు పలానా అక్కిచ్చింది, పలానా అన్నిచ్చిండు అని భూమి మీద మూడు తరాల వరకు యాడ్ చేస్తారు. చేయొచ్చా లేదా? నేను పాండు సార్ని నా ఫ్యామిలీ మొత్తం ఎంత రుణపడి ఉన్నా కూడా తక్కువనే. ఇందాక ఆ వీడియో చూసిరా? ఆ వీడియో బస్ ఎక్కి బస్ మీద నేను ట్రైన్ ఎక్కలే. ఆ వీడియోలో థైలాండ్ వెళ్ళి ఫ్లైట్ ఎక్కి థైలాండ్ వెళ్ళి ఐదు రోజులు ఫైవ్ స్టార్ హోటల్లో ఉండొచ్చిన. అన్ని దగ్గర పెట్టుకొని పని చేసుకుంటూ మూడు సంవత్సరాలు పట్టుకున్నా. దండం పెట్టి చెప్తున్నా, వాష్రూమ్లకి నీళ్ళకి కాదు. మీరు కరెక్ట్ అక్కడ పోయేటప్పుడు నాకు చదువు రాదు, నా చెక్ ఇంత అని చెప్తా, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇంత అని చెప్తారు. ఏమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఆ ప్రతి ఒక్కరు తెలుసుకోండి, నా మాట ఇలానే ఉంటాయి. నవ్వుతా చెప్పిన వాళ్ళు చెడిపోమని చెప్తారు, కోపంతో చెప్పిన వాళ్ళు బక్కమని చెప్తారు. ఎవరన్నా అట్టయినా పర్వాలేదు, నీ మాటలు విన్నా మేడం సంవత్సరం పట్టుకున్నా లక్ష నేను తీసుకుంటా అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు పైకి లేపండి, లక్ష కావాలన్న వాళ్ళు మాత్రమే. Thank you. ప్రతి మనిషికి భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి, అవునా కదా? నేను రెండే నిమిషాలు మాట్లాడితే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. Thank you. నాకు ఒక పెద్ద రోగం, మనం ఎవరికైనా పోయి ముచ్చట చెప్తాం, ఊం కొడితే ముచ్చట చెప్తాం, అవునా కదా? నేను కూడా అదే బాపతి. నేను చెప్పిన దానికి రెండు నిమిషాలు మాట్లాడి. నా పేరు బీబీ, హయత్నగర్ పక్కన కుత్తుల్లాపూర్. నేను ఇందులోకి రాకముందు నేను చదువుకున్న రెండో తరగతి వ్యవసాయం పని మొత్తం వచ్చు. మా అమ్మ నాన్న పేదవాళ్ళు, మా అత్తగారు పేదవాళ్ళు. పేదవాళ్ళని ఎవరింటికి ఇస్తారు? పేదవాళ్ళంటికి. నా పిల్లలు నాలా కావద్దు, నా పిల్లల్ని మంచిగా చదువు చదివించాలి, ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి ఆరాటపడే టైంలో ఒక స్కూల్లో ఆయమ్మ లాగా జాయిన్ అయినా, మూడు వేలకు జాయిన్ అయినా. పెద్ద పిల్లల దగ్గర కాదు, చిన్న చిన్న పిల్లల దగ్గర మూతలు ముట్లు కడుక్కున్న ఆయమ్మని మూడు వేల నుంచి ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? ఆ ఈ అవకాశం నాకేమైనా దేవుడు వచ్చి చెప్పిండా? మీకెవరు చెప్పినట్టే నాకు కూడా ఈ రోజు నేను మీ ముందు నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి, ఇలాంటి కొన్ని వేల మీటింగ్లని మన మహాగురు గారు ఎంఎస్ సార్కి. దేవుడు శిల రూపంలోనే ఉంటాడు. తిరుపతి పోతే పద్నాలుగో తారీఖు నాడు సాక్షాత్తు దేవుడు వస్తున్నాడు. ఆ దేవుడికి మూడు తరాలు రుణపడి ఉంటాను. గట్టిగా కొట్టదు క్లాస్.
నేను కూడా పాఠశాల చెప్పగానే రాలే. మూడు నెలలు సతాయించి ఒకరు బస్సు ఆపకుండా పోతూ వచ్చిన, వచ్చి మీటింగ్ విన్నా, కొన్ని ప్రొడక్ట్స్ వాడుకున్నా, మంచి రిజల్ట్ వచ్చింది. చెప్పచ్చా లేదా? ఒక నలుగురు చెప్పిన, ఆ నలుగురు నాకు తెలియదు అక్క అంటే ఆ నలుగురు తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. ఆ నలుగురు విన్నారు, ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. రెండోసారి షాప్కి రావాలంటే బాగుంది వస్తారా బాగాలేకుండా వస్తారా? ఆ నలుగురు పోయి పది పదిహేను మంది అయ్యారు. మూడు ఏదైనా బాగుంటే వేరే వాళ్ళకి షేర్ చేసే గుణం ఉందా లేదా? వెయ్యి రూపాయలకు రా నాలుగు చీరలు వీరభద్ర వస్త్రాలయంలో పోత పోతనే నలుగురు చెప్తాం, అక్క ఇక్కడ నాలుగు చీరలు ఉన్నాయని చెప్తాం. ఆగవే నేను కూడా వస్తున్నా అంటది, ఆమెకు కూడా ఇప్పిస్తాం. లాభం ఎవరికి వస్తుంది? షాపాలకు వస్తుంది. ఈ నలుగురు ప్రొడక్ట్ వాడుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుని నా స్కూల్లో పని నేను పోయినా మూడు నెలలైనాక ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది ఫస్ట్ సారి. ఆ డబ్బు ఎలా వస్తుందో తెలుసుకోవచ్చా లేదా? బ్రాండ్ వేరైన ప్రొడక్ట్స్ ఏళ్ళ తరబడి వాడతారు. రూపాయి ఇచ్చిరా? మరి నేను రూపాయి కట్ట ముందుగా ఎలా వచ్చింది? ఒక మీటింగ్కి వచ్చిన, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ముందర కూర్చున్నా, సార్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీ తీసుకున్నా. నాకేమనిపించింది అంటే నేను మునగట్లే, ఎవరిని ముంచట్లే, నాకు కూడా డబ్బు కావాలి, గవర్నమెంట్ జాబ్ పని చేసి చేస్తున్నారు, వెస్టేజ్ గట్టిగా రెండు సంవత్సరాలు పట్టుకో, నువ్వు భూమి మీద ఉన్నా వస్తాయి లేకపోయినా వస్తాయి. నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, నా ఫ్యామిలీకి నేనే ఆదరువు. చేస్తూ చేస్తూ చనిపోయినా ఏమన్నైనా మా మేడం ఇస్తుందా? అప్పుడు నా పిల్లలు రోడ్డు మీద పడాలి, అవునా కదా? నాకు ఒకటే అనిపించింది, ఇరవై వేలు వస్తే చాలు, నాకు త్రీ జనరేషన్ కావాలి. మేఘాంగనే గురుకుల పాఠశాలకు మీ సేవల కోసం అప్లై చేస్తున్నాం. దేనికి? డబ్బులు లేక, అవునా కదా? పిల్లలు మమ్మీ నేను ఉండమని చెప్పినా కూడా పిల్లలు అలా తోసేసి వచ్చి తల్లిదండ్రులు బయట ఏడుస్తారు. అసలైన జీవితం కూలి నాని చేసుకున్నా, ఏం చేసుకున్నా, ఉప్పు కారం వేసుకున్నా, పిల్లల్ని పొద్దుట పని వచ్చి పిల్లల్ని పక్కన వేసుకుని పడుకుంటున్న అసలైన జీవితం, అవునా కదా? నాకు అది గుర్తొచ్చింది. అమ్మ నాన్న ఎవరు పెట్టారు, నా పిల్లల రాత నేను మార్చాలి. వెస్టేజ్ గట్టిగా పట్టుకున్నా. సార్ ఒకటి చెప్పిండు, నీ తెలివి మొత్తం మూట కట్టి బయట పడే, సంవత్సరం నిలబడు, ఫోన్ కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లలకి స్కూల్కి ఎంతనో, పని చేసుకుంటూ పరిగెత్తు, నేను చెప్పింది చేయన్నాడు పాండు సార్. లక్ష కావాలంటే ఎవరు మాట వినాలి? ఇళ్ళ లక్ష తీసుకున్న మాట వినాలి. ఈ ఊళ్ళో మంచి కళ్ళు కావాలంటే ఊళ్ళో తాగుబోతుని అడగాలి, ఆయన మాత్రమే మంచి కళ్ళు ఏడుందో చెప్తాడు. మరి ఇళ్ళ లక్ష తీసుకుంటే లక్ష తీసుకుని సార్ని అడగాలి, అవునా కదా? నా తెలివి మొత్తం మూటగట్టి బయట పడేసి మొగుడు పెళ్ళం కొట్టుకున్న అత్తలో కొట్టుకొని కొట్టుకొని పది మందికి చెప్పేది. వాళ్ళకేమైనా అయితే వాళ్ళ వాళ్ళు ఒకటి నా నోటి దురద, ఆ మాటలు మొత్తం పక్క పెట్టినా. టీవీ సీరియల్ దీప ఏడుస్తే నేను అడగాలి, దీప నవ్వుతే నేను నవ్వాలి, అవునా కదా? దీప యాక్టింగ్ చేసి దేనికి? దేనికి? డబ్బు. అదే దీప షూటింగ్ తీస్తుంటే కాలు పెరిగినా చేయి పెరిగినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను చౌరస్తా పొడి చేసిపోయినా అడగాడు. ఆ టీవీ సీరియల్ కట్ చేసిన పక్కింటి ముచ్చలు పక్క పెట్టినా ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి.
మీటింగ్ లో పెట్టి స్కూల్లో నెల జీతం ఎనిమిది వేలు, ఇప్పుడు ఒక్క రోజుకే పదిహేను వేలు తీసుకుంటున్నా. గట్టి కొట్టచ్చు క్లాస్. ఆయమ్మ జీతం సంవత్సరానికి ఎనభై వేలు స్కూల్లో, నాలుగు సంవత్సరాల ఆయమ్మ జీతం ఒకటే నెలకు తీసుకుంటున్నా నాలుగు లక్షల యాభై ఐదు వేలు నెలకి. మీకెవరికైనా డౌట్ ఉంటే బ్యాంక్ స్టేట్మెంట్ వాట్సాప్ పెడతా. మళ్ళీ ఇక్కడికే ఆగాలా ముందుకెళ్ళాలా? ఆ మా అత్త వద్దన్నది, మా మామ వద్దని, మా ఆయన వద్దని చెప్తారు. రాని పని రాజ పని. పొత్తులుంటే పొరక కూడా లేవాలి. ఏడు పడితే ఏదో అట్లా గుమ్మిలేస్తుంది లేడీస్ కి, అవునా కదా? నాకు కావాలి గోలని ఉసుక తోగుతుంటే రెండు వేలు దొరికింది, మళ్ళీ దోవాలన్నా ఆపేయాలా? మళ్ళీ దోవాలి. డిసెంబర్ చెక్కు జనవరి పద్నాలుగు తీసుకుంటా, ఎనిమిది లక్షలు తీసుకుంటా ఫర్ మంత్, ఎనిమిది లక్షలు. మరి ఒక ఆయమ్మలు అయినప్పుడు మీ వల్ల అవుతుందా కదా? అవుతుందా కదా? నాకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి, మరి మీకున్నాయా లేదా? ఆ నాకు ఆకలి ఎక్కువ ఉంది, పనికిరాని ముచ్చట్లు వదిలేసిన, ఇరవై నాలుగు గంటలు డబ్బు సంపాదించే వారితో జర్నీ చేసిన, నా సక్సెస్ కారణం మీటింగ్స్, ట్రైనింగ్స్, హోమ్ మీటింగ్స్. దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు పోతూ పోతూ దేవుడు పిలిస్తే మా ఆయన ఉన్న రోజులు వస్తాయి. నేను మా ఆయన చనిపోయినా మా పిల్లలు ఉన్న రోజులు మూడు తరాల వరకు వస్తాయి. పవరా చెప్పండి, ఎవ్వరు చూడరు మా పిల్లల తర్వాత మార్చినా మారలేదా? మరి మీకుందా లేదా అవకాశం? పిల్లినైనా ఇంట్లో వేసి కొడితే తిరిగి పులి అవుతుంది. సార్ వాళ్ళు ఆరు నెలలకు లక్ష కొట్టిండు, ఆయమ్మ చెప్తారు నింటరా? నాకు పదిహేను నెలలకు లక్ష వచ్చినా చాలని ఇదే సిస్టమ్ పట్టుకొని నిలబడ్డా. మనం మూడు నెలలకు గుంత తవ్వుతాం, సంవత్సరం మొత్తం ఒకటే గుంత తవ్వుతా, పడితే పడవు నీళ్ళు. ఆ అందుకనే దండం పెట్టి చెప్తున్నా, సిస్టమ్ పట్టుకొని అప్లైనర్ చేయబట్టుకొని మీరు అందరు వన్ ఇయర్ లో వన్ లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నా. తీసుకుందామా? సంవత్సరం క్రితం మా పాప పెళ్లి చేసిన, పెళ్లికి నేనే బాధ్యత చూసుకొని ఒక నెల మొత్తం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలే. వెళ్ళకున్నా కూడా నెలకి ఎనభై రెండు వేలు తీసుకున్నా ఒక నెలల, బయటికి వెళ్ళలే, అడుగు బయట పెట్టలే. మరి మీరు చేసే జాబ్లలో ఉందా? ఒక్క రోజు పోతే కూలి కాడి చేస్తాడు, అవునా కాదా? దండం పెట్టి చెప్తున్నా, ఆశామాస కంపెనీ కాదు. ధనవంతులు ధనవంతులు కావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావాలంటే ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటి. మీరందరూ కూడా వన్ ఇయర్ వాడి వన్ లాక్ తీసుకున్నామా? లక్ష తీసుకుంటానంటే వాళ్ళు గట్టిగా రెండు చేతులు ఎత్తి క్లాప్స్ కొట్టండి. Wow, thank you, thank you madam. మీరందరూ కూడా లక్ష తీసుకోవాలని కోరుకున్నాను. Thank you.